వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను, నాయకులను చాలామందిని ఈ పదిహేడు పద్దెనిమిది నెలల కాలంలో అయితే అరెస్టు చేశారు. తాజాగా వైసీపీ అధికార ప్రతినిధి నిన్న కారుమూరి వెంకటరెడ్డి గారిని అరెస్ట్ చేయడం, రాత్రి ఆయనకు బెయిల్ రావడం ఒకే రోజు జరిగిపోయాయి. అయితే ఈ క్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియాలో కార్యకర్తలైనా వాళ్ళ శ్రేణులైనా కూడా కారుమూరి వెంకటరెడ్డి అరెస్ట్ తర్వాత ఎంత వేగంగా స్పందించడము, లేకుంటే ఆయన ఎపిసోడ్లో ఏం జరుగుతుందని క్షణక్షణం ఏం జరుగుతుందో తెలుసుకునే ప్రయత్నం చేయడము చాలా చాలా ఎక్కువ చేశారు. అంటే ప్రతి నిమిషము కూడా తెలుసుకునే ప్రయత్నం. దాదాపు కొందరైతే వంద నూట యాభై రెండు వందల కిలోమీటర్ల దూరం నుండి కూడా ఆయనను గుంతకల్లు తీసుకెళ్తే గుంతకల్లు దగ్గరికి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, తాడిపత్రికి తీసుకెళ్తే తాడిపత్రికి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. ఆయన తాడిపత్రికి తీసుకెళ్తున్నారు అంటే ముందే తాడిపత్రి పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి వెయిటింగ్ ఫర్ కారుమూరి వెంకటరెడ్డి అని చెప్పి అటు నుంచి సెల్ఫీలు దిగి సోషల్ మీడియాలో పోస్టులు చేసిన వాళ్ళు. లేదు గుంతకల్లుకి తీసుకెళ్తున్నా అంటే గుంతకల్లుకి వెళ్తున్నామనో లేకుంటే గుంతకల్లో దిగాడు ఫోటోలు, చాలామంది అక్కడ ఆందోళన చేయడం, వైసీపీ నాయకులందరూ కూడా చుట్టుపక్కల జిల్లాలకు సంబంధించిన కీలక నేతలందరూ కూడా అక్కడికి వెళ్ళడం, ఈ స్థాయి మద్దతు. అండ్ అదే సమయంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ లీగల్ సెల్ వాళ్ళు కూడా చాలా వేగంగానే స్పందించడం. మొత్తం మీద అయితే కారుమూరి వెంకటరెడ్డి అరెస్టు, ఆ తర్వాత బెయిల్ వచ్చిన తర్వాత ఈ మొత్తం మధ్యలో జరిగినటువంటి ప్రాసెస్ మీద వైసీపీ శ్రేణులు, వైసీపీ సోషల్ మీడియా అయితే ఇప్పుడు చాలా చాలా హ్యాపీగా కనిపిస్తూ ఉన్నారు. వాళ్ళు పెడుతున్నటువంటి పోస్టులు, వాళ్ళ అభిప్రాయాలను కనుక చూస్తే కారణం లేకపోలేదు లేండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోరంగా పదకొండు సీట్లకే పరిమితమైన తర్వాత చాలామంది అధికారాన్ని అనుభవించిన వాళ్ళు, ఎమ్మెల్యేలుగా పనిచేసిన వాళ్ళు, మంత్రులుగా పనిచేసిన వాళ్ళు, బ్రహ్మాండంగా డబ్బులు సంపాదించుకున్న వాళ్ళు అందరూ కూడా సైలెంట్గా ఉన్న పరిస్థితుల్లో కూడా ఏ పద అధికారం ఉన్నప్పుడు ఏ పదవి పొందకుండా పైగా కొన్ని కష్టాలను కూడా మీదకు తెచ్చుకున్నారు అని చెప్పేసి వెంకటరెడ్డి మీద వైసీపీలో కూడా అంటే వేరే పార్టీలో కూడా కాసింత సానుభూతి కూడా ఉండొచ్చు. సో అటువంటి వెంకటరెడ్డి వైసీపీ ఓడిపోయిన తర్వాత ఫస్ట్ రోజు నుంచి కూడా ఎక్కడే కూడా వాళ్ళ పార్టీని ఏమంటారు వదిలిపెట్టడం వదిలిపెట్టకుండా అండ్ అదే సమయంలోనే వాళ్ళ పార్టీని డిఫెండ్ చేసుకుంటూ ఫస్ట్ నుంచి కూడా టీవీ చర్చల్లో అయినా సోషల్ మీడియాలో అయినా ప్రతి అంశం మీద అయినా కూడా డిఫెండ్ చేయడం కాదు, అటువైపు అధికార పార్టీలో ఉన్న వాళ్ళు చాలా కఠినమైన పదాలతోటి జగన్మోహన్ రెడ్డి గారినో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనో హేళన చేస్తూ ఉన్న, కఠినమైన పదాలతోటి దాడి చేస్తూ ఉన్న వాళ్ళు ఏ స్థాయిలో దాడి చేస్తే వెంకటరెడ్డి కూడా అదే స్థాయిలో తిరిగి దాడి చేయడం, ఇదంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి వెంకటరెడ్డిని చాలా దగ్గర చేసినట్లుగా అయితే ఖచ్చితంగా అనిపించింది నిన్న నిన్న పరిణామాలు కనుక గమనిస్తే. నిజమే, ప్రస్తుత రాజకీయాల్లో ఒకప్పుడు అనుకుంటే మాట్లాడే భాష మీదనో లేకుంటే బాడీ లాంగ్వేజ్ మీదనో అర్థవంతమైన చర్చలు జరగని వాటి మీదనో పోయిన పాతకాలంలో అయితే చాలామంది బాధపడేవాళ్ళేమో. ఇప్పుడు ఎట్లా తయారైంది, ఎవరు ఘాటుగా ఎవరు ధీటుగా మాటకు మాట అని అంటూనే అంటూ ఉంటేనే ఇప్పుడు అందరికీ నచ్చుతూ ఉన్నది జనరల్గా కూడా ఏ పార్టీలో ఉన్న వాళ్ళైనా. సో ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా కారుమూరి వెంకటరెడ్డి కూడా ఎదుటి వాళ్ళు ఒక మాట అంటే ఈయన కూడా ఒకటికి రెండు మాటలు అనడం, సో ధీటుగా ప్రతి అంశం మీద, అండ్ అదే సమయంలో ఏమంటారు సబ్జెక్టు కూడా చాలా మంచిగానే టచ్ చేస్తూ ఉంటారులేండి. వెరసి కారుమూరి వెంకటరెడ్డికి బెయిల్ వచ్చిన తర్వాత వాళ్ళు సంతోషపడడం ఒక ఎత్తు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా వేగంగా స్పందించింది, చాలా నాయకులు వచ్చారు, చాలామంది మద్దతు వచ్చారు, మేమందరం అండగా ఉన్నాము అని వెంకటరెడ్డికి సంఘీభావం ప్రకటించడమా, మద్దతుగా నిలబడమా, చివరికి పోలీస్ స్టేషన్ దగ్గర ఆందోళన చేయడం, ఇవన్నీ కూడా క్షేత్రస్థాయి వైసీపీ నాయ కార్యకర్తల్లో అయితే వైసీపీ శ్రేణుల్లో అయితే ఖచ్చితంగా ఆత్మస్థైర్యాన్ని నింపింది, వాళ్ళకైతే ఖచ్చితంగా ధైర్యాన్ని నింపింది అని వాళ్ళ మాటలు, వెంకటరెడ్డికి బెయిల్ వచ్చిన తర్వాత వాళ్ళ సంతోషం, వెంకటరెడ్డిని విచారించేటప్పుడు పోలీస్ స్టేషన్ బయట వాళ్ళ వేదన, వాళ్ళ ఆందోళన, ఇవన్నీ అయితే చెప్పకనే చెప్పాయి. మొత్తం మీద వాళ్ళకు ఒక ఒక ధైర్యం అయితే వచ్చింది. పార్టీ బాగా స్పందించింది, లీగల్ సెల్ బాగా స్పందించారు, నాయకులందరూ అండగా ఉన్నారు, పార్టీ కోసం బాగా కష్టపడుతున్న వెంకటరెడ్డికి అయితే అందరూ ధైర్యంగా నిలబడ్డారు అని చెప్పి పార్టీ మీద వాళ్ళకు మరింత నమ్మకాన్ని పెంచినట్లు అయితే చాలా క్లియర్ కట్గా కనిపిస్తూ ఉంది.